పాకిస్తాన్ సరిహద్దుల్లో భారత్ ముమ్మరంగా సైనిక విన్యాసాలు నిర్వహిస్తోంది. రాజస్థాన్లోని ఎడారి ప్రాంతంలో ఆధునిక యుద్ధ పరికరాలతో భారత సైన్యం విన్యాసాలు నిర్వహించింది. సర్క్రీక్ ప్రాంతంలో కూడా భారత త్రివిధ దళాలు పెద్ద ఎత్తున ఉమ్మడి విన్యాసాలు చేపట్టేందుకు సిద్ధమయ్యాయి. ఈ క్రమంలో పాకిస్తాన్ అప్రమత్తమైంది. తమ గగనతలంలో ఆంక్షలు విధిస్తూ విమానయాన సంస్థలకు నోటం జారీ చేసింది.
సరిహద్దుల్లో భారత సైనిక విన్యాసాలకు పాకిస్తాన్ వణుకుతోంది. రాజస్థాన్లోని జైసల్మేర్ జిల్లాలో థార్ శక్తి పేరిట భారత ఆర్మీ యుద్ధ విన్యాసాలు చేపట్టింది. రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ కూడా ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. థార్ ఎడారిలో యుద్ధ సన్నద్ధతను భారత సైన్యం ప్రదర్శించింది. ఎడారి భూభాగంలో అధునాతన పోరాట నైపుణ్యాలను, సమగ్ర యుద్ధ సామర్థ్యాలను వందలాది భారత సైనికులు ప్రదర్శించారు. ఈ డ్రిల్లో రోబోటిక్ మ్యూల్స్, డ్రోన్లు, రోబోట్ డాగ్లు, ఆటోర్ ఎన్ ట్వెల్వ్ హండ్రెడ్ వాహనాలు, ట్యాంకులు, హెలికాప్టర్లు వంటి ఆధునిక యుద్ధ పరికరాలు పాల్గొన్నాయి. భవిష్యత్తు యుద్ధాలు అన్ని సాంకేతికతపైనే ఎక్కువగా ఆధారపడనున్న వేళ ఆధునిక టెక్నాలజీకి భారత సైన్యం పెద్దపీట వేస్తోంది. మరోవైపు అక్టోబర్ ముప్పై నుంచి నవంబర్ పది వరకు పాక్ సరిహద్దులోని సర్క్రీక్ ప్రాంతంలో భారత త్రివిధ దళాలు పెద్ద ఎత్తున విన్యాసాలు చేపట్టేందుకు సిద్ధమయ్యాయి. త్రిశూల్ పేరిట ఈ విన్యాసాలు నిర్వహించనున్నారు. ఈ క్రమంలో పాకిస్తాన్ అప్రమత్తమైంది. తమ గగనతలంలో ఆంక్షలు విధిస్తూ విమానయాన సంస్థలకు నోటం జారీ చేసింది. ఇరవై ఎనిమిది వేల అడుగుల ఎత్తు వరకు భారత త్రివిధ దళాలు విన్యాసాలు చేసేందుకు గగనతలాన్ని రిజర్వు చేసుకున్నట్లు తెలుస్తోంది. ఆపరేషన్ సింధూర్ తర్వాత త్రివిధ దళాలు కలిసి ఉమ్మడిగా ఇంత పెద్ద కసరత్తు నిర్వహించనుండటం గమనార్హం. ఉమ్మడి కార్యాచరణ సామర్థ్యాలు, స్వావలంబనను ప్రదర్శించడమే లక్ష్యంగా దీన్ని ఏర్పాటు చేసినట్లు రక్షణ మంత్రిత్వ శాఖ పేర్కొంది. సర్క్రీక్ ప్రాంతంలో పాకిస్తాన్ వక్రబుద్ధి చూపిస్తే దాని ఫలితం తీవ్రంగా ఉంటుందని ఇటీవల రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ హెచ్చరించారు. సర్క్రీక్ అనేది గుజరాత్ తీరం వెంబడి ఉన్న సున్నితమైన వ్యూహాత్మక ప్రాంతం. ఇది రెండు దేశాల మధ్య వివాదాస్పదమైన ప్రాంతం కూడా. ఈ ప్రాంతంలో పాక్ తన సైనిక మౌలిక సదుపాయాలను ముమ్మరం చేసిందనే నిఘా నివేదికలు వెలువడిన తర్వాత రాజ్నాథ్ నుంచి హెచ్చరికలు వచ్చాయి. పాక్ సరిహద్దుకు దగ్గరగా ఉన్న ఈ ప్రాంతంలో భారత్ భారీ విన్యాసాలు చేయాలనుకోవడం ప్రాధాన్యం సంతరించుకుంది.